ప్రేమ, పెళ్లి, బ్రేకప్ ఇప్పుడు సెలబ్రిటీ లైఫ్లో కామన్ అయిపోయింది. ప్రేమలో విఫలమయ్యాక కొత్త జీవితం ఆరంభించిన హీరోయిన్స్ చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పటికీ చాలా మంది తారలు ఒంటరిగానే ఉండిపోయారు. హిందీలో ఎన్నో చిత్రాల్లో పవర్ఫుల్ పాత్రలు పోషించి తనదైన నటనకు ప్రశంసలు అందుకుంది. ఆమె అందానికి ప్రపంచమే ఫిదా అయింది. వెండి తెరపై అగ్ర కథానాయికగా ఓ వెలుగు వెలిగింది. కానీ అప్పట్లో ఆమె పేరు ఎంతో మంది ప్రముఖులతో, వ్యాపారవేత్తలతో ముడిపడి ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదకొండు మందితో ప్రేమలో పడిందంటూ అప్పట్లో ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున వినిపించాయి. కానీ ఆమె జీవితంలో ఏ ఒక్క ప్రేమ పెళ్లి వరకు వెళ్లలేదు. ఇరవై నాలుగేళ్ల వయస్సులోనే తల్లయింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తనే హీరోయిన్ sushmita sen. ఇండస్ట్రీలో అగ్ర కథానాయికగా ఓ వెలుగు వెలిగిన sushmita sen వ్యక్తిగత జీవితం మాత్రం ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈ హీరోయిన్ మాట్లాడుతూ, నా జీవితం తెరిచిన పుస్తకం లాంటిది. మీరు జీవితంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాలు బాధాకరంగా ఉంటాయి. కానీ జీవితంలో ప్రతి నిర్ణయం మనకు ఏదో నేర్పుతుంది అంటూ చెప్పుకొచ్చింది. ఇప్పుడు సుష్మిత చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇండస్ట్రీలోని స్టార్ హీరోస్, వ్యాపారవేత్తలతో పదకొండు మందితో సుష్మిత డేటింగ్ చేసినట్లుగా టాక్ నడిచింది. మోడల్ రోహ్మాన్ షాల్తో ఈ హీరోయిన్ ఎక్కువగా కనిపించింది. మిస్ యూనివర్స్ టైటిల్ను గెలుచుకున్న sushmita sen వెండి తెరపై అగ్ర కథానాయికగా దూసుకుపోయింది. తాలి, ఆర్య వంటి చిత్రాలతో హిట్స్ అందుకుంది. సుష్మిత ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. కానీ ఇరవై నాలుగేళ్ల వయసులోనే ఒక అమ్మాయిని దత్తత తీసుకుంది. ఆ తర్వాత మరో అమ్మాయిని దత్తత తీసుకొని ఇప్పుడు ఇద్దరు పిల్లల తల్లిగా ఉంటుంది.